నాంపల్లి సీబీఐ కోర్టుకు భారీగా చేరుకుంటున్నారు జగన్ అభిమానులు. కోర్టుకు వచ్చే రెండు మార్గాలను కూడా ఆధీనంలోకి తీసుకున్నారు పోలీసులు. సిబిఐ కోర్టు ఆవరణలోకి న్యాయవాదులను మాత్రమే అనుమతిస్తున్నారు. నాంపల్లి కోర్టు దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గేట్లన్నీ మూసేశారు పోలీసులు. కాసేపట్లో బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకోబోతున్నారు జగన్. మా ప్రతినిధి వాసును అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. వాసు, ఎంతసేపట్లో జగన్ బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకోబోతున్నారు? ఇటు కోర్టు దగ్గర అయితే భారీగా బందోబస్తు ఉంది, అభిమానులు చేరుకుంటున్నారు. ఎయిర్పోర్ట్ దగ్గర పరిస్థితి ఏంటి?
ఈ రోజు వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటు నాంపల్లి సీబీఐ కోర్టుకు చేరుకున్నారు. ఒకసారి మనం దాదాపు విజయవాడ నుంచి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. 10:40 వరకు ఈ బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నట్టుగా మనకి స్పష్టమైన అంటే సమాచారం ఉంది. సో చూసుకోవచ్చు, ఇటు పూర్తిగా ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఇటు జగన్ వైసీపీ అభిమానులందరూ కూడా పూర్తిగా ఇక్కడ చేరుకోవడంతో ఒక్కసారిగా చిత్తరిసిపోయింది. ఇక్కడ పోలీసులు పూర్తిగా వాళ్ళని అదుపు చేసే ప్రయత్నం ఆ విజువల్స్ ఆ దృశ్యాలు కూడా మీకు చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఆ అభిమానులు పూర్తి స్థాయిలో ఎయిర్పోర్ట్ లోపలికి చొచ్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆ పోలీసులు పూర్తి స్థాయిలో బ్యారికేడ్స్, రోప్ పార్టీలు ఏర్పాటు చేసి తిరిగి వాళ్ళని బయటకు పంపిస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. పూర్తిగా జగన్ కు సంబంధించి ఫ్లెక్సీలు, ప్లకార్డులు ఏర్పాటు చేశారు. ఇక్కడ సీఎం సీఎం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న సిచ్యువేషన్ ఆ విజువల్స్ మనకు స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికి పూర్తి స్థాయిలో ఇటు ఈ రోజు దాదాపు 11:30కి నాంపల్లి కోర్టుకి జగన్ సిబిఐ కోర్టుకి హాజరు కానున్నాను. ఆస్తుల కేసుకు సంబంధించి ఈ రోజు ఆయన హాజరు కానున్నారు. మొత్తానికి ఒకసారి మనం చూసుకుంటే చివరిసారిగా 2020 జనవరిలో ఆయన సిబిఐ కోర్టుకి ప్రత్యక్షంగా హాజరయ్యారు. తర్వాత సీఎం హోదాలో బిజీగా ఉంటాం, భద్రతా కారణాల రీత్యా కోర్టుకు హాజరు కాదంటూ గతంలో జగన్మోహన్ రెడ్డి అప్పటి జగన్మోహన్ రెడ్డి పిటిషన్ దాఖలు చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో తర్వాత 5 ఏళ్ల తర్వాత ఈ రోజు ప్రత్యక్షంగా కోర్టుకు హాజరు కానున్నారు. ఆయన గత నెలలో కోర్టు అనుమతితో లండన్ పర్యటన వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. ఇండియాకు తిరిగి రాగానే ప్రత్యక్షంగా హాజరు కావాలంటూ అనుమతుల సమయంలో సిబిఐ కోర్టు స్పష్టం చేసింది. లండన్ పర్యటన ముగించుకొని ఇండియాకు తిరిగి వచ్చాక కోర్టుకు హాజరు నుంచి మినహాయింపులు ఇవ్వాలని జగన్ మరోసారి పిటిషన్ వేశారు.
Right
అయితే కోర్టు అయితే పిటిషన్ తోసిపుచ్చింది. సో ఈ నెల 21 లోపల court ముందు హాజరు కావాలని.
right right Vasu.